ఏపీ రాష్ట్ర రైతన్నలకి నమస్కారం అండి. Welcome to BVG updates YouTube channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్క రైతన్నల ఖాతాలలో పిఎం కిసాన్ నిధి పథకం కింద 2000 రూపాయలు, మన రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకం కింద 5000 రూపాయలు, మొత్తం 7000 రూపాయల నిధులు దాదాపు ఎవరైతే 45 లక్షల మంది ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో, ఇటు కేంద్ర ప్రభుత్వం నుంచి 43 లక్షల మంది రైతన్నల ఖాతాలలో మొత్తం చూసుకున్నట్లయితే దాదాపు 45 లక్షల మంది రైతన్నల ఖాతాలలో మొత్తం మొదటి విడత కింద 7000 రూపాయల నిధులను జమ చేసేందుకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం అయితే జరిగింది. ఎవరైతే వివిధ రకమైన రైతులు ఉన్నారో డీ పంట కలిగినటువంటి సన్నకారు, అదేవిధంగా కౌలు రైతులు వంటి వివిధ రకమైన రైతన్నల ఖాతాలలో ఏడాదికి అంటే సంవత్సరానికి 20,000 రూపాయల మొత్తంగా డబ్బులను మూడు విడతలలో జమ చేసే మన రాష్ట్ర ప్రభుత్వం మొదటి విడత కింద 7000 రూపాయల నిధులు రిలీజ్ చేసేందుకు సిద్ధమైనట్టుగా తెలుస్తుంది. ఇక దాదాపు ఈ పథకం కింద అన్నదాత సుఖీభవ పథకం కింద మొదటి విడత కింద 7000 రూపాయలు జూన్ నెలలోనే మనకి పంపిణీ చేయాల్సిందిగానైతే ఉండే, కానీ కేంద్ర ప్రభుత్వం నుంచి లేటుగా ఉందన్న వలన మనకి ఇప్పటి వరకు వాయిదాలు వేస్తూ రావడం అయితే జరిగింది. ఇక కేంద్ర ప్రభుత్వం ఈ 2000 రూపాయలు పంపిణీ చేసేందుకు సిద్ధమైనట్లుగా తెలుస్తుంది. ఇక అటు 2000 రూపాయలు, ఇటు 5000 రూపాయలు మొత్తం కలుపుకొని 7000 రూపాయలు మనకి జూలై నెల చివరి వారం నుంచి పంపిణీ చేయబోతున్నారు. ఇక దాదాపు అటు కేంద్ర ప్రభుత్వం నుంచి 43 లక్షలు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి 45 లక్షలు, మొత్తం చూసుకున్నట్లయితే దాదాపు 6,700 కోట్ల రూపాయలు ఈ డబ్బులను అయితే విడుదల చేయడం అయితే జరుగుతుంది రైతన్నల ఖాతాలలో. ఇక ఈ డబ్బులు విడుదల చేసినప్పుడు అందరికంటే ముందుగా మీ ఖాతాలలో ఈ డబ్బులు పడాలంటే ఏం చేయాలి? అర్హుల జాబితా అనేది రిలీజ్ కావడం అయితే జరిగింది. పూర్తి యొక్క జాబితా, ఆ జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేవా అనేది ఎలా తెలుసుకోవాలో కూడా మీకు ఈ వీడియోలో క్లుప్తంగా అర్థమయ్యే విధంగా సమాచారాన్ని తెలుసుకోవడానికైతే ప్రయత్నిస్తాను, మీకు చెప్పడానికి ప్రయత్నిస్తాను. సో వీడియోలో మీరు లాస్ట్ వరకు చూస్తున్నట్లయితే మీ జాబితాలో మీ పేరు ఉందా లేదా, మీకు ఈ డబ్బులు ఎప్పటి నుంచి జమ అవుతాయో మీకు అప్డేట్స్ అనేది అందిస్తాను. వీడియోని లాస్ట్ వరకు చూడండి. మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాల్సిందిగానైతే కోరుతున్నాను. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లోకి అయితే వచ్చేద్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో అన్నదాత సుఖీభవ అనే పథకం కింద లబ్ధి చేకూర్చే విధంగా పెట్టుబడుల సాయం కింద డబ్బులను చేకూర్చే విధంగా మొత్తం 7000 రూపాయల నిధులను మన రాష్ట్ర రైతన్నల ఖాతాలలోనైతే పంపిణీ చేయడానికి సిద్ధంగానైతే ఉందనైతే చెప్పుకోవచ్చు. ఇక కేంద్ర ప్రభుత్వం 2000 రూపాయల పంపిణీ చేస్తామని వెల్లడించడం అయితే జరిగింది. మనకి చూసుకున్నట్లయితే జూలై నెల చివరి వారం నుంచి కేంద్ర ప్రభుత్వం 2000 రూపాయలు రిలీజ్ చేయబోతుంది. ఇక అప్పటి నుంచే ఒక రోజు ముందు, 2 రోజుల ముందు వెనుక చూసుకొని మన ఏపీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్నదాత సుఖీభవ పథకం కింద 5000 రూపాయలు కలుపుకొని మొత్తం ఈ 7000 రూపాయల నిధులను కలుపుకొని ప్రతి ఒక్క రైతన్నల ఖాతాలలో, అర్హులై ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో డి పంట, ఈ పంట, అదేవిధంగా సన్నకారు, కౌలు రైతులు వంటి వివిధ రకమైన రైతన్నల ఖాతాలలో ఈ మొదటి విడత కింద 7000 రూపాయల డబ్బులను అయితే విడుదల చేయబోతున్నట్టుగా ఇక్కడ అప్డేట్స్ అనేది ఉండడం అయితే జరిగింది. ఇక అందరికంటే ఈ డబ్బులను మీ ఖాతాలలో తొందరగా జమ కావాలంటే ఈ క్రాఫ్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ క్రాఫ్ పంట డాటా అనేది మీరు నమోదు చేసుకోవాలి. ఎప్పుడైనా మీ పంట నష్టం జరిగితే పంట నష్టం పరిహారం కింద ఎకరానికి చొప్పున 10,000 రూపాయల డబ్బులు మీ ఖాతాలో అయితే జమ చేస్తుంది. ఇటు ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు, ఈ క్రాఫ్ అనేది మీ డాటా అనేది మీరు అప్డేట్స్ అనేది ఈ మీ మొబైల్ నెంబర్కి ఎన్పిసిఐ లింకు, బ్యాంక్ ఖాతాకి ఈకేవైసీ అప్డేట్స్ మీరు చేయించుకొని ఉన్నట్లయితే, మీ మూడు సెట్టింగ్స్ అనేది అప్డేట్స్ చేయించుకున్నట్లయితే మీరు జమ చేస్తున్నప్పుడు అన్నదాత సుఖీభవ పథకం కింద మొత్తం మొదటి విడత కింద 7000 రూపాయలు, సంవత్సరంకి 20,000 రూపాయలు మీ ఖాతాలలో అందరికంటే ముందుగా మీ ఖాతాలలో ఈ డబ్బులు అయితే జమ చేయడానికి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అర్హతలు అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఇక ఈ రోజు ఉన్న కీలకమైన అప్డేట్స్ అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys.